మహబూబ్నగర్ జిల్లా లాల్కోట గ్రామం ఎంపీటీసీ ఆకుల శివరాజు మరియు దాసరి లక్ష్మన్నలు స్వర్గస్థులైన సందర్భంగా ఇరువురు కుటుంబాలను పరామర్శించేందుకు గ్రామానికి విచ్చేసిన దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి మరియు లక్ష్మారెడ్డి, చిన్న చింతకుంట అధ్యక్షులు వై నరేందర్ రెడ్డి, లాల్కోట గ్రామ అధ్యక్షులు నూనెపల్లి వెంకటేష్, మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, కురువ నరసింహులు, కావలి కృష్ణయ్య, గోవర్ధన్ చారి, కొనగంటి రాజారెడ్డి, మిద్దె మీద నరసింహులు, youth president Jiggapula Mallesh, vice president Kariboyi Ravi, Gobbari Mallesh, Imran Ahmed, Lalkota Congress కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు విచ్చేసి ఇరువురి కుటుంబాలకు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు.
శివరాజు గారు లాల్కోట గ్రామానికి సంబంధించిన వాళ్ళు. ఎంపీటీసీఓ కాంగ్రెస్ పార్టీలో గెలిచి చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన శివరాజు గారు నిన్న అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఈరోజు వారి కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరిగింది. శివరాజు గారు చాలా సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిండు. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా చాలామందికి అన్ని రకాల కూడా అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందించే వ్యక్తి. ఒక మంచి పేరున్న నాయకుడు ఇట్లా అకాల మరణం పొందడం తీవ్ర బాధాకరం. వారి వారికి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యుల కూడా వారికి పరామర్శించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.